మద్దతు ఇస్తున్నాడు? సిబిఐ దర్యాప్తు, సిబిఐని బ్యానే చేశాడు కదా ఆయన, దర్యాప్తు చేయాల్సి వస్తుందని బ్యానే చేయించారుగా సిబిఐని.
హ్మ్. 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 హ్మ్.
మరి ఎందుకు ఆ రోజున వద్దన్నారు చంద్రబాబు? ఎందుకు భయపడ్డారు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి సిబిఐది ఎందుకు వద్దన్నాడు? ఇక తర్వాత తనే గవర్నమెంట్లో ఉన్నాడు. అంతకుముందు తను గవర్నమెంట్లో లేడు, చంద్రబాబు గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు గవర్నమెంట్ మీద నమ్మకం లేదు కాబట్టి సిబిఐ దర్యాప్తు అడిగాడు.
అవును. హ్మ్.
తన అధికారంలోకి వచ్చాక ఇంక సిబిఐ వాడు ఎందుకు వచ్చి విచారించేది అని చేశాడు.
అంతే. అవును.
సిట్ వేశాడు.
హ్మ్.
సిట్టు సమాచారం మొత్తం తీసుకెళ్లి చెల్లికి చెప్పాడు.
హ్మ్.
అందులో తన భర్త వైపుకి ఏలు చూపెట్టడం ఆమెకి నచ్చలేదు.
అది. హ్మ్.
దేవిరెడ్డి శివశంకర్ రెడ్డిని లోపలేయించేయి అని అడిగింది ఆవిడ.
హ్మ్.
దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఎందుకు అని అడిగాడు ఆయన.
హ్మ్.
అడిగితే అతనేనంటే చేయించింది. ఎవరు చెప్పారంటే దస్తగిరి.
హ్మ్.
దస్తగిరి పొడిచినోడు చెప్పడం ఏంది నీకు?
హ్మ్.
అసలు సంగతి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కంటే కూడా మీ ఆయన వైపు చూస్తున్నాయి అన్ని కళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
ఆ డాక్యుమెంట్లు ఎవరి దగ్గరికి పోయినాయి?
అది. హ్మ్.
ఆ రోజున ఫోన్ దాచిపెట్టింది చేయమని చెప్పింది మీ ఆయన, అవినాష్ రెడ్డిని వెళ్ళమని చెప్పింది మీ ఆయన.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా very simple logic. First Krishna Reddy phone చేసింది అవినాష్ రెడ్డికా రాజశేఖర రెడ్డికా?
హ్మ్.
అవినాష్ రెడ్డికే కదా, ఇది రాజశేఖర రెడ్డికే కదా.
హ్మ్. ర నర్రెడ్డి రాజశేఖర్. హ్మ్.
రాజశేఖర రెడ్డికి చూసి ఏంటో చెప్పమన్నప్పుడు